హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మా టెర్రస్ పైన పెరిగిన వాము ఆకుతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ముఖ్యంగా కిడ్నీ సమస్యతో బాధపడుతున్న వారికి, లివర్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఈ వామాకు చాలా మంచిదండి. అంతేకాదండి, ఈ చలికాలంలో పిల్లల్లో ఎక్కువగా జలుబు, దగ్గు వంటివి రాకుండా నివారిస్తుంది. అంతేకాదండి, డైజెషన్ సిస్టమ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ వామాకుతో చాలా రెసిపీస్ చేయొచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మనం దీని పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా వామాకుల్ని కొన్ని కట్ చేసుకొని వాటర్లో శుభ్రంగా కడుక్కొని ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి కొన్ని పల్లీలు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిపప్పు వేసుకోండి. వీటిని దోరగా వేయించుకోండి. మనకి ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. 7 నుంచి 8 వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. కారానికి తగ్గట్టుగా మీరు ఎండుమిర్చిని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. వీటన్నిటినీ కూడా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు అదే బాండీలో మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. మనం పక్కన పెట్టుకున్న వామాకు ఉన్నాయి కదండి కడిగి, దాన్ని వేసుకుందాం. వీటిని ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. ఈ వామాకు మనం ఫ్రై చేస్తున్న కొద్దీ ఆకు మెత్తబడి వామాకులో ఉన్న వాటర్ మొత్తం కూడా మనకి బయటకు వస్తుందన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వాటర్ మొత్తం కూడా బయటకు వస్తుంది. ఈ వాటర్ మొత్తం కూడా ఆవిరైపోయేంత వరకు మీరు వామాకుని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని మరొక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వాము ఆకులో ఉన్న వాటర్ మొత్తం కూడా పోయి ఆకు మొత్తం కూడా మెత్తబడాలండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పల్లీలు, పచ్చిపప్పు, ఈ మిశ్రమాన్ని వీటిని ఒక మిక్సీ జార్లో వేసేసుకోండి. దీంట్లోనే ఒక 4 వెల్లుల్లి రెప్పలు వేసుకోండి. మనం వామాకులో చింతపండు వేసుకున్నాం కదా, అది మెత్తబడుతుంది కదండి, అది ఇందులో వేసేసుకుందాం. దీంట్లోనే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం గ్రైండ్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం కచ్చాపచ్చాగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న వామాకును కూడా వేసుకుందాం. దీన్ని కూడా మరొకసారి గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి పోపు వేసుకుందామండి. పోపు కోసం స్టవ్ వెలిగించుకొని దాని మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు వేసుకోండి, కొంచెం జీలకర్ర వేసుకోండి. ఇవి రెండు వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చళ్ళలో ఉల్లిపాయ తాలింపు చాలా బాగుంటుందండి. ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని ఉల్లిపాయలు మొత్తం కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ పోపు మొత్తాన్ని కూడా మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చళ్ళలో కలుపుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వాము ఆకు పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్తీ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you all for watching.